Hi, hello, నమస్తే, welcome to my channel Nalini's travel and food blog. Today vlog వచ్చేసి ఫుడ్ బ్లాగ్. ఎక్కడంటే ప్రేరణ firewood biryani. ఇక్కడ అడ్రస్ వచ్చేసి మనకి 182 8th cross service road, opposite to Girias, Marathahalli, Bangalore 560037. ఇంకా టైమింగ్ వచ్చేసి 12 PM to 11 PM వరకు అయితే ఉంటుంది మనకి. ఇంటీరియర్ అయితే మీరు చూడొచ్చు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా సర్వీస్ కూడా చాలా బాగుంది ఇక్కడ. నేను ఇంకా వీళ్ళ ప్రిపరేషన్ కూడా మెయిన్గా నేను ఎలా biryani అయితే ప్రిపేర్ చేస్తారో నేను చూపిస్తాను. మెయిన్గా వీళ్ళు అయితే మొత్తము కట్టెలు పెట్టి చేస్తున్నారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. చూడొచ్చు, biryani అయితే హైదరాబాద్ స్టైల్లో అయితే మనకి చేస్తున్నారు. మీరు వీడియోలో చూసేసేయండి ఎలా ప్రిపేర్ చేస్తారో. సేమ్ మనము ఇంట్లో చేస్తున్నట్లే చేస్తున్నారు ప్రతి ఒక్కటి. మనకి కొన్ని హోటల్స్లో అయితే మనకి అసలు లోపల కూడా అలో చేయరు ఫ్రెండ్స్. ఇక్కడ నీట్గా ప్రతి ఒక్కటి నీట్గా చేస్తున్నారు కాబట్టే మనకి వాళ్ళు లోపల అలో చేశారు. దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి ఎంత క్వాలిటీ క్వాంటిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారో మనకు అర్థమైపోద్ది. ఫస్ట్ అన్నీ వాళ్ళు మ్యాగ్నేట్ చేసుకొని చూసుకోవచ్చు మనము. కర్డ్ తర్వాత గీ కూడా వేసేసి పెట్టేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు కొన్ని కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం ప్రతి ఒక్కటి కర్రలు పొయ్యి పైనే పెట్టి చేస్తున్నారు. వీడియోలో మీకు నీట్గా ప్రతి ఒక్కటి చూపిస్తాను, చూసుకోవచ్చు. వాళ్ళు గ్లౌజ్ వేసుకొని చేస్తున్నారు హ్యాండ్స్కి కూడా. అసలు మామూలుగా నీట్నెస్ కాదు, అసలు చాలా బాగుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. నేను వీడియో ఎండ్లో కూడా చూపిస్తాను. నెక్స్ట్ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నారు. కాస్ట్ మీకు చెప్తే అసలు ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. ఇట్లా కర్రలు పొయ్యి పైన చేస్తున్నారు, ఇంకా ఇంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మీరు కాస్ట్ అయితే మీరు గెస్ చేశారా? అసలు చాలా ఎక్కువ ఉంటుంది అని అనుకుంటున్నారు. నేను కాస్ట్ అయితే చెప్పేస్తున్నాను. కేవలం హైదరాబాదీ dum biryani అయితే 180 రూపీస్ ఫ్రెండ్స్. అసలు వర్త్ అని చెప్పాలి మీకు. అసలు లాస్ట్లో మీకు చూపిస్తాను, నేను టేస్ట్ చేసింది కూడా చూపిస్తాను, ఎంత అసలు నీట్గా ఉందో. మీరు ఒక్కసారైనా బెంగళూరు అయితే ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. టేస్ట్ సూపర్గా ఉంది, వాళ్ళు చేసే మెథడు చాలా బాగుంది. ప్రతిదీ కర్రలు పొయ్యి పైనే చేస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర నాన్ వెజ్, వెజ్ స్టార్టర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా బిర్యానీస్లో కూడా veg and non veg biryanis కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫ్రైడ్ రైస్ కూడా ఉంటుంది మనకి.
చూడొచ్చు ఎంత నీట్గా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారో. ప్రతిదానికి వాళ్ళు గ్లౌజ్ వేసుకుని కలుపుతున్నారనమాట. ఇప్పుడు కర్రల పొయ్యి మీద ఏదున్నా వాళ్ళు చికెన్ 65 చేసినా ప్రతి ఒక్కటి వాళ్ళు కర్రల పొయ్యి పైన యూజ్ చేస్తున్నారు. గ్యాస్ అలా ఏది యూజ్ చేయట్లేదు, నీట్గా ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మనం అసలు మనల్ని కిచెన్లోకి అలో చేశారంటే అదే గ్రేట్ అనుకోవచ్చు. అసలు మామూలుగా అయితే టౌన్లో అయితే మనకి ఇంత అలో చేయరు కిచెన్లోకి అసలు. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత నీట్గా చేస్తున్నారో వాళ్ళు. హెడ్ క్యాప్ వేసుకున్నారు, యాప్రాన్ వేసుకున్నారు, గ్లౌజెస్ వేసుకున్నారు. అంత నీట్గా ఎవరు చేస్తారు ఇక్కడ? మామూలుగా టౌన్స్లో, సిటీస్లో అయితే బెంగళూరు సిటీలో అంత నీట్గా కర్రల పొయ్యి పైన చేస్తున్నారంటే చాలా గ్రేట్, చాలా గ్రేట్ అసలు. చూడొచ్చు ప్రతి ఒక్కటి చాలా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్. అంతే, మీరు ఖచ్చితంగా బెంగళూరు అయితే వెళ్ళి ఒక్కసారైనా టేస్ట్ చేయండి. అటు సైడ్ బెంగళూరు సైడ్ వెళ్ళినా ఇక్కడైతే నేను అడ్రస్ నేను పిన్ చేస్తాను, ప్రతి ఒక్కటి ఫొటోస్ కూడా పిన్ చేస్తాను. మీరు వెళ్ళి ఖచ్చితంగా టేస్ట్ చేయండి. అసలు కుక్ అయినా కూడా మళ్ళీ గీ అయితే వేస్తున్నారు. చూసారా అసలు ఎంత డెలీషియస్గా అసలు చూడగానే మనకి తినేలాగా అనిపించాలి ఏదైనా సరే. మీకు ఎలా అనిపిస్తుందో ఒక్కసారి వీడియోలో చూశాక కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఒకరికైతే సరిపోద్ది ఫ్రెండ్స్. 180 రూపీస్కి వర్త్ అనే చెప్తా నేనైతే. మీరు ఖచ్చితంగా ఇంతకుముందు టేస్ట్ చేసున్నా లేకున్నా ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి. చూసారా ఎలా సర్వ్ చేస్తున్నారో, టేస్ట్ కూడా నేను చూసి చెప్తాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. నేను అడ్రస్ ఇంకా టైమింగ్స్ ప్రతి ఒక్కటి నేను పోస్ట్ చేస్తాను. మెనూ కార్డు కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి చూసుకోండి ఏమేమి అవైలబుల్గా ఉందో ఈ హోటల్లో అయితే. ప్రతి ఒక్కటి మనకి ఫైర్ వుడ్ కాబట్టి ప్రతి ఒక్కటి నీట్గా చేస్తున్నారు. చూసుకోండి అసలు ఆ ముక్క కూడా చాలా బాగా కుక్ అయింది, సాఫ్ట్గా జ్యూసీగా ఉంది అసలు. Okay friends, thank you for watching my videos. Please like, share, subscribe, please support me.